వీళ్ళకి ఏది జ్ఞాపకం రావాలా మన తండ్రి అబ్రహాముకు దేవుడు చేసిన వాగ్దానము ఇస్వాకు ద్వారా యాకోము ద్వారా దాన్ని మన ఎందుకు తీసుకొచ్చాడు వాళ్ళకు ప్రమాణము చేసి మీ సంతానానికి ఇస్తానన్నటువంటి వాగ్దాన దేశం ఉంది ఆ దేశంలో మేము వెళ్ళబోతున్నాం ఎలా ఎలా వెళ్ళాలి మనం ఎలాగ జీవించాలి అక్కడ ఎలాగ స్వాస్థ్యం సంపాదించుకోవాలి ఎలాంటి గృహం కట్టుకోవాలి అక్కడ ఎలాగ జీవించాలి ఎలాంటి వివాహం చేసుకోవాలి ఎలాంటి పిల్లలు తీసుకురావాలి ఎలాంటి దేవుని కొరకు మనం నిలబడాలి దేవునికి మనం ఎలాగా ఆ గౌరవాన్ని చూప ఇవి మర్చిపోయారు ఇవి కదా జ్ఞాపకం రావాలా ఈ ఇవి జ్ఞాపకం రావటం మానేసి ఇవి జ్ఞాపకం తెచ్చుకోవటం మానేసి ఆ అప్తుని జ్ఞాపకం చేసుకుంటున్నారు ఐ గుప్తు చేప ఐ గుప్తు కూరకాయ ఐ గుప్తు దోసకాయ ఐగుప్తు గుప్తు గడ్డ కావాలంట